ఎస్ నాన్న.
Three ones are three, ma'am.
ఆ, ఇక్కడ మనం thirty eight Table కావాలి అంటే వన్ మినిట్ నాన్న.
Three twos are six. Okay, ma'am.
Six
first ఇక్కడ త్రీ ఉంది కాబట్టి త్రీ టేబుల్ ఆన్సర్స్ మనం రాసుకోవాలి. త్రీ వన్ జా త్రీ కదా ఇక్కడ. బట్ ఇక్కడ మనకి ఎప్పుడు టూ డిజిట్స్ ఉండాలి కంపల్సరీ.
Yes, ma'am.
టూ డిజిట్స్ కోసం నేను జీరో పెట్టుకుంటున్నాను. బ్యాక్ సైడ్ జీరో పెట్టుకున్నా దాని వాల్యూ అనేది చేంజ్ అవ్వదు మనకి. ఓకే, జీరో సిక్స్ చెప్పు నాన్న.
six seven.
Murari answers చెప్పు నాన్న.
Three threes are nine, ma'am.
Okay
Three fours are twelve.
okay
Three fives are fifteen.
okay next ఇట్లా స్లాష్ కొట్టుకున్నాక సెకండ్ నేను ఏ నెంబర్ అయితే ఇచ్చానో ఆ నెంబర్ ఆన్సర్స్ రాసుకోవాలి.
Seven plus one
Okay, ma'am.
ఇక్కడ ఏ నెంబర్ ఇక్కడ ఏ నెంబర్ ఉంది నాన్న?
seven plus seven four
Eight.
ఆ ఎయిట్ టేబుల్ ఆన్సర్స్ చెప్పము.
Eight ones are eight.
Okay
Eight twos are sixteen.
okay
Eight threes are twenty-four.
okay
Eight fours are thirty-two.
okay
Eight fives are forty.
forty. ఇట్లా రాసుకున్నాక మీకు ఎడిషన్స్ లో బ్యాలెన్సింగ్ మెథడ్ చెప్పాను కదా, ఈ రెండు Balancing method use చేయాలి.
Yes, ma'am.
నాకు ఆన్సర్స్ చెప్తున్నాను బ్యాలెన్సింగ్ మెథడ్ యూస్ చేసి. ఫస్ట్ ఎయిట్ కి ఎయిట్ రాసేసుకోవాలి. Next zero plus Three అయితే ఇక్కడ త్రీ రాసుకుంటాను.
Okay, ma'am.
జీరో ఇక్కడ రాసుకోకపోయినా నో ప్రాబ్లం కదా. నెక్స్ట్ ఈ చిన్న ఫస్ట్ ఏం రాసుకోవాలి నేను నాన్న?
Yes, ma'am.
బ్యాలెన్సింగ్ మెథడ్ లో నువ్వు ఇట్లా ఉన్నప్పుడు నీకు ఎడిషన్ లో ఇట్లా ఎస్ సిక్స్.
Six, ma'am.
నెక్స్ట్ ఎంతము? Six plus one
Seven, ma'am.
seven. నాన్న ఎడిషన్ లో ఇప్పుడు మనం ఇట్లా రాసుకుంటాం కదా, సిక్స్ కి సిక్స్ రాస్తాము, సిక్స్ ప్లస్ వన్ సెవెన్ రాస్తాము. సేమ్ అట్లాగే అన్నమాట. ఇక్కడ ఫోర్ కేమో ఫోర్ రాసుకుంటాను. Next nine plus two, nine plus two ఎంతము?
Eleven, ma'am.
Eleven. అంటే టూ నెంబర్స్ వచ్చినప్పుడు నెక్స్ట్ నెంబర్ కి ఒకటి క్యారీ రాసుకోవాలి. ఇక్కడ వన్ రాసుకుని ఇక్కడ వన్ రాసుకోవాలి. Next one plus zero is equal to one.
Okay, ma'am.
Next ఇక్కడ టూ కి టూ రాస్తాను. ఇక్కడేమో త్రీ ప్లస్ టూ ఎంతము?
Ma'am?
Three plus two
Five ma'am.
Five. ఇక్కడ నెక్స్ట్ వన్ ఉంది, ఈ వన్ ఇక్కడ రాసుకుంటాను. నెక్స్ట్ జీరోకి జీరో, ఫోర్ ప్లస్ ఫైవ్ ఎంతనైనా four plus five
Nine ma'am.
nine and వన్కి వన్.
Nine ma'am.
Okay నాన్న, అర్థమైందా?
Yes ma'am.
అర్థం.
అట్లాగే సిక్స్ నుంచి టెన్త్ వరకు కూడా నువ్వు ట్రై చేయనా. థర్టీ ఎయిట్ సిక్స్ జర్ నువ్వు ఆ, నాకు ఆన్సర్స్ చెప్తానా?
Okay ma'am.
చెప్పు నాన్న. నాన్న మీరు ట్రై చేసి నాకు ఫైనల్ ఆన్సర్స్ చెప్పండి.
అదే.
మ్యామ్ ఒకసారి పాజ్ నొక్కేయండి. నాన్న హెడ్డింగ్ పెట్టుకోండి అందరూ, squares of ending with five.
Same ఇదే చెప్పారు నిన్న.
Okay, ending with five squares ఎలా చేయాలి అంటే, ఎండింగ్ విత్ ఫైవ్ అంటే కనుక వన్స్ ప్లేస్ లో ఫైవ్ ఉంటే కనుక వాటిని స్క్వేర్స్.
మ్యామ్ నిన్న ఇది చెప్పారు మ్యామ్.
ఆ నాన్న వె- ఇంకా వెంకటేశ్వర మ్యామ్ వాళ్ళు మిస్ అయ్యారు కదా, మో- అందుకని ఒక్కసారి కంటిన్యూ చేస్తున్నాను.
Okay ma'am.
నాన్న squares of ending with five. Ending with five means ones place లో ఫైవ్ ఉంటే కనుక వాటి స్క్వేర్స్ సింపుల్ మెథడ్ లో ఎట్లా చేయొచ్చో ఇప్పుడు నేర్చుకుందాం. అంటే ఎండింగ్ విత్ ఫైవ్ లో వన్స్ ప్లేస్ ఏమేంటివి మనకి? Five square, fifteen, twenty five, thirty five, forty five, fifty five, sixty five, seventy five, eighty five. అంటే ఇవన్నీ కూడా ఏంటి? Ending with five. Ones place లో మనకి ఫైవ్ ఉన్నాయి. వీటిని సింపుల్ గా స్క్వేర్ చేసుకోవాలి అంటే, అంటే స్క్వేర్ మీన్స్ ఆ నెంబర్ ని టూ టైమ్స్ మల్టిప్లై చేయడం చేయాలి అని అర్థం అనమాట. అంటే five square means five into five అని అర్థం. పవర్ లో ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్ అన్ని అన్ని టైమ్స్ దాన్ని ఆ నెంబర్ ని మల్టిప్లై చేయాలి అని అర్థం అనమాట స్క్వేర్ మీన్స్. ఇప్పుడు మనకి ఫైవ్ ఫైవ్ జార్ ఎంత అది? Five five jar twenty five. Fifteen square కావాలి అంటే ఏం చేయాలంటే ఫస్ట్ వన్స్ ప్లేస్ లో ఫైవ్ ఉంది కాబట్టి ఫైవ్ ఫైవ్ జర్ ట్వంటీ ఫైవ్ రాసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే టెన్స్ ప్లేస్ లో ఏ నెంబర్ అయితే ఉందో దాన్ని ఆఫ్టర్ నెంబర్ చూసుకోవాలి. వన్ ఆఫ్టర్ ఎంతమ్మా?
Two.
One after number two.
Two.
Next ఈ రెండు నెంబర్స్ ని మల్టిప్లై చేయాలి. One into two. One into two is two. Okay, two twenty five is the answer. Next suppose twenty five square కావాలి అంటే మనకి ఫైవ్ ఫైవ్ జా twenty five. Next two after number two. What is after two after number ఏంటమ్మా?
Three.
Three. ఇక్కడ టూ త్రీ జార్ మల్టిప్లికేషన్ చేసుకోవాలి. టూ త్రీ జార్ ఎంత?
Six.
Six. Six twenty five is the answer. Next thirty five square కావాలి అంటే ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ రాసుకుని first. Next three after number
Four ma'am.
four. Three four జా
Twelve.
Twelve. One two two five is the answer. Next forty five square కావాలి అంటే ఫైవ్ ఫైవ్ జా twenty five. Next four after number
Five.
Five. Four five జర్ multiplication చేసుకోవాలి. ఫోర్ ఫైవ్ జా
Twenty.
Twenty. Venkateswari ma'am అర్థమవుతుంది కదా మీకు? చక్రధర్,
అర్థమవుతుంది madam.
ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ కావాలి అంటే ఫైవ్ ఫైవ్ జా twenty five and five after number
Six ma'am.
six. Five six జా
Thirty.
thirty. Thirty twenty five is the answer. Sixty five square కావాలి అంటే మీరు చెప్పేయండి నాన్న, డైరెక్ట్ ఆన్సర్ చెప్పేయండి.
Ma'am, thirty five three three thousand five hundred and twenty five.
Sixty.
Very good
Forty two twenty five madam.
నాన్న. Six after number seven. Seven six జర్
Thirty five ma'am.
Seven six జర్ నాన్న
Forty two twenty five వస్తుంది madam.
Forty two ma'am. Forty two.
forty two twenty five. Next what is answer of seventy five square?
Fifty six twenty five ma'am.
Fifty six twenty five. Eighty five square?
Seventy two twenty five ma'am.
Seventy two twenty five. Okay, ఇంతవరకు అర్థమైంది కదా? Next ninety five square.
Ninety twenty five.
Ma'am నేను రాసుకుంటున్నాను ma'am answers.
Okay నాన్న, నేను మళ్ళీ పెడతాను. Ninety five square is equal to
Okay ma'am.
Nine zero two five ma'am.
Ninety twenty five.
nine zero two five. Next one zero five square.
Ma'am నాకు నాకు అర్థం కాలేదు మ్యామ్, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Eleven zero.
చెప్తాను నాన్న. One one zero five square means one zero five into one zero five అని అర్థం అనమాట. అంటే మనం నార్మల్ మల్టిప్లికేషన్ ఇంత పెద్ద చేయలేక మనం ఏంటంటే సింపుల్ ట్రిక్స్ అనేది యూస్ చేసుకుంటాం. ఫస్ట్ వన్స్ ప్లేస్ లో ఫైవ్ ఉంటే కనుక ఫస్ట్ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ రాసుకుంటాము.
Next ten after number వచ్చేసి మనకి లెవెన్ వస్తుంది అనమాట. టెన్ ఆఫ్టర్ నెంబర్ చూసుకుని ఈ రెండు నెంబర్స్ ని మల్టిప్లై చేసుకోవాలి. Eleven ten jar one ten, one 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 zero two five is the answer. Okay, ఇప్పుడు ఇక్కడ వరకు మనం బాగానే చేసాము.
Okay ma'am.
అదే మనకి one one five square, one two five square ఇట్లాంటివి చెయ్యాలి అంటే గనక మనకి ఇప్పుడు twelve into thirteen, thirteen into fourteen అట్లాంటి నెంబర్స్ కూడా మనం ఈజీగా ఎట్లా చేయొచ్చో ఇప్పుడు చెప్పుకుందాం. Multiplications of eleven to nineteen. Suppose eleven to nineteen మిడిల్లో ఏ నెంబర్ తీసుకునైనా మనం సింపుల్ గా ఎడిషన్స్ ఎట్లా చేయొచ్చు, సారీ మల్టిప్లికేషన్స్ ఎట్లా చేయాలో ఇప్పుడు చెప్పుకుందాం. అంటే ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనకి థర్టీన్ ఇంటూ ఎయిటీన్ కావాలి. నార్మల్ గా మనం ఏం చేస్తాము, ఫస్ట్ ఒకదాని కింద ఒకటి వేసుకొని మల్టిప్లై చేస్తాము. అట్లా కాకుండా ఈ రెండిటి మధ్యలో ఏం చేయొచ్చు అంటే ఫస్ట్ ఇక్కడ వన్స్ ప్లేస్ నెంబరు, ఇక్కడ వన్స్ ప్లేస్ నెంబరు చెక్ చేసుకోవాలి. అంటే three eight jar twenty four slash next thirteen కి ఎయిట్ ప్లస్ చేసుకోవాలి. ఓకే, థర్టీన్ కి ఎయిట్ ప్లస్ చేసుకోవచ్చు, అదర్వైజ్ ఎయిటీన్ కి త్రీ ప్లస్ చేసుకోవచ్చు. ఇది ఏదైనా ఒకటి చేసుకుంటే చాలు. అంటే థర్టీన్ కి ఎయిట్ ప్లస్ చేసుకోండి, లేదంటే ఎయిటీన్ కి త్రీ ప్లస్ చేసుకోవచ్చు. ఒక నెంబర్ తీసుకుంటే సెకండ్ నెంబర్ లో వన్స్ డిజిట్, లేదా ఈ నెంబర్ తీసుకుంటే ఈ నెంబర్ లో వన్స్ డిజిట్, ఏదైనా ఒకటే ఆన్సర్ వస్తుంది మనకు కంపల్సరీ. థర్టీన్ ప్లస్ ఎయిట్ అన్నా కూడా ట్వంటీ వన్ వస్తుంది, ఎయిటీన్ ప్లస్ త్రీ అన్నా కూడా ట్వంటీ వన్ వస్తుంది. ట్వంటీ వన్ మనం ఇక్కడ రాసుకోవాలి. ఇక్కడ నుంచి బ్యాలెన్సింగ్ మెథడ్ యూస్ చేస్తాం అనమాట. This is the answer. నాన్న అర్థమైంది అందరికి ఇది?
Yes ma'am.
అర్థమైందమ్మా?
Yes ma'am.
Okay, Venkateswari ma'am అర్థమైందా? ఫస్ట్ ఏం చేస్తాం, five five first five five జా ట్వంటీ ఫైవ్ చేస్తాము. నెక్స్ట్ థర్టీన్ ఆఫ్టర్ ఫోర్టీన్ చేస్తాము. ఇప్పుడు ఇక్కడ మనం కింద లైన్ లో థర్టీన్ ఇంటూ ఫోర్టీన్ మల్టిప్లికేషన్ ఇప్పుడు నేను చెప్పిన మెథడ్ ప్రకారం అంటే ఫస్ట్ త్రీ ఫోర్ జా ట్వెల్వ్ రాసుకోవాలి. నెక్స్ట్ థర్టీన్ కి ఫోర్ యాడ్ చేసుకోండి, సెవెంటీన్. బ్యాలెన్సింగ్ మెథడ్ యూస్ చేస్తే this is one eighty two answer అవుతుంది. అంటే one eight two two five is the answer.
ఇక్కడ మనకి ఇక్కడ ఇట్లా పెద్ద నెంబర్స్ కూడా ఇప్పుడు అట్లాగే మీరు వన్ ఎయిటీ ఫైవ్ స్క్వేర్ కి నా నాకు ఆన్సర్ చెప్పండి.
మ్యామ్ నాకు ఆ మల్టిప్లికేషన్ అర్థం అవ్వలేదు మ్యామ్.
ఓకే నాన్న, సపోజ్ ఎయిటీన్ ఇంటూ నైన్టీన్ కావాలి అంటే ఫస్ట్ వన్స్ ప్లేస్ లో నెంబర్స్ ని మల్టిప్లికేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ నెంబర్ కి నైన్ కానీ, అంటే ఇక్కడ ఎయిటీన్ ప్లస్ నైన్ కానీ ఆర్ నైన్టీన్ ప్లస్ ఎయిట్, అంటే ఒక నెంబర్ కి రెండో నెంబర్ లో ఉన్న ఓన్లీ వన్స్ ప్లేస్ లో ఉన్న డిజిట్ ని ప్లస్ చేసుకోవాలి.
మ్యామ్.
ఎయిటీన్ కి నైన్ కానీ లేదా నైన్టీన్ కి ఎయిట్ కానీ any one,
Okay ma'am.
only one చేస్తే చాలు. ఎయిటీన్ కి నైన్ ప్లస్ చేస్తే ఎంత వస్తుంది answer?
Ma'am twenty seven.
Twenty seven ma'am.
Twenty seven.
Twenty seven. Nineteen కి ఎయిట్ చేస్తే
Twenty seven ma'am.
Twenty seven. ఏదైనా సేమ్ ఆన్సర్ వస్తుంది అనమాట. ఇక్కడ Twenty seven రాసుకుంటాము, ఎయిట్ నైన్ జర్ సెవెంటీ టూ, ఇక్కడ సెవెంటీ టూ రాసుకుంటాను.
Okay ma'am.
నెక్స్ట్ ఇక్కడ నుంచి balancing method, seven seven
Okay ma'am.
Ma'am three four ma'am.
plus fourteen అంటే కనుక three forty two. So three forty two.
Okay ma'am, అర్థమైంది మ్యామ్.
ఇప్పుడు నాకు నన్ను one seventy five square answer చెప్పండి.
Three zero six two five ma'am.
Three zero six two five. Very good. ఇప్పుడు నాన్న మిగతా వాళ్ళు కూడా చేస్తే కనుక ఆన్సర్ కరెక్ట్ కదా చెక్ చేద్దాం.
మ్యామ్.
నానా
మ్యామ్, నాకు డివిజన్ లో డౌట్ మ్యామ్.
చెప్పు నాన్న.
మ్యామ్, ఇప్పుడు ఇచ్చారు కదా eight four three two four six.
Okay ma'am, ఇంకా స్టాప్ చేసేయండి.
Eight four three two four six.
Ma'am.